అసలు అమ్మాయిలకి జిమ్కి వెళ్ళి బాడీ పెంచే అబ్బాయిలు ఇష్టమా, లేదా మనలాగా ఫ్యామిలీ ప్యాక్ తో ఉన్న అబ్బాయిలు ఇష్టమా? వాళ్ళనే అడిగి తెలుసుకుందాం రండి. Out of all these body types, which one do you like the most?
Eighth one is good.
8 to 10%.
Yeah, 8 to
7%.
5 to 7.
కానీ యాక్చువల్లీ వి షేప్ ఉంటుంది కదా, I don't think so ఇక్కడ ఏం లేనట్టు.
So 5 to 7%.
Yeah, 5 to 7%.
కనిపిస్తున్న బాడీస్ లో మీకు నచ్చిన బాడీ టైప్ ఏది?
11 to 12%.
11 to 12%. ఇక్కడ కనిపిస్తున్న బాడీ టైప్స్ లో మీకు నచ్చిన బాడీ టైప్ ఏంటి?
First one.
First one.
First one and sixth one. I guess 8 to 10th.
8 to 10%.
Yeah.
ఆప్కా?
11 to 12%.
11 to 12.
Yeah.
The 5 to 7 one, this one.
5 to 7%.
Yeah.
11 12%.
11 to 12%.
13 to 15.
13 to 15. చూశారు కదా, ఎక్కువగా అమ్మాయిలకి నచ్చే బాడీ టైప్ ఇవి. సో గైస్, మనం వీళ్ళని ఇంప్రెస్ చేయాలంటే చాలా కష్టపడాలి. అలాగే ఇలాంటి క్రేజీ ఫిట్నెస్ కంటెంట్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.